sweeper గా చేరి బ్యాంక్ చీఫ్ మేనేజర్ అయ్యారని ఎవరైనా ఎవరి గురించైనా చెబితే సినిమా కథలు చెప్పొద్దు అంటారు కదా. సినిమాల్లో కథల్లో తప్ప అలాంటివి నిజంగా జరగవని మనలో చాలామందికి గట్టి నమ్మకం. దాన్ని పటాపంచలు చేసే జీవిత కథ ఇది. కావలికి చెందిన 18 ఏళ్ల షేక్ రసూల్ 1983లో రోజుకు రూపాయి వేతనంపై నెల్లూరులోని పినాకిని గ్రామీణ బ్యాంకులో అటెండర్గా చేరారు. బ్యాంకు ఊడ్చి తుడవడం, ఉద్యోగులు చెప్పిన పనులన్నీ చేయడం అతడి బాధ్యతలు. అప్పటికి సంక్షేమ హాస్టల్లో చదువుకొని 10వ తరగతి పాస్ అయిన రసూల్ చిన్న చిన్న పనులు చేస్తూ తండ్రికి చేదోడుగా ఉండేవారు. అప్పుడే అటెండర్ ఉద్యోగం గురించి తెలిసి చేరారు. ఏడాది తిరిగేసరికి బ్యాంక్ ఉద్యోగాల భర్తీ ప్రకటన వచ్చింది. క్లర్క్ కమ్ క్యాషియర్ పోస్టుకు కనీస అర్హత 10వ తరగతే. వెంటనే దరఖాస్తు చేశారు రసూల్. బ్యాంక్ ఉద్యోగుల శిక్షణ, సూచనల సాయంతో పరీక్ష పాసై పర్మనెంట్ ఉద్యోగిగా చేరిపోయారు. రసూల్ జీవితంలో అదొక అద్భుత సన్నివేశం. ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చుని చేసే ఉద్యోగం ఆయన ఊహకందనిదే. ఆ ఉద్యోగం ఆయన కుటుంబ పరిస్థితులనే మార్చివేసింది. తండ్రికి అండగా నిలిచి తోబుట్టువులను చదివించగలిగారు. మరోపక్క పదోన్నతికి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోలేదు. ప్రైవేటుగా బిఏ చదివారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకర్స్ నిర్వహించే కోర్సును పూర్తి చేశారు. అంచెలంచెలుగా ఎదుగుతూ జనవరి 2025లో రిటైర్ అయ్యే నాటికి చీఫ్ మేనేజర్ హోదాలో 2.5 లక్షల జీతం తీసుకున్నారు. గ్రామీణ బ్యాంకు ఉద్యోగులు అందుకునే అత్యున్నత పొజిషన్ అది. ఆయన 41 ఏళ్ల సుదీర్ఘ సర్వీస్ కూడా ఆ బ్యాంకు చరిత్రలో ఓ రికార్డే. రసూల్ దంపతులకు ఇద్దరు పిల్లలు. ఒకరు ఈ కామర్స్ సంస్థలో, మరొకరు ప్రభుత్వ వైద్యుడిగా పనిచేస్తున్నారు. కెరీర్ ప్రారంభంలో ఉన్న యువతకు ఎటూ పాల్పోని సందర్భాలు ఎదురవుతుంటాయి. నిజానికి అలాంటి వారు పర్సనాలిటీ డెవలప్మెంట్ని, కెరీర్ గైడెన్స్నని కోర్సులు చేయనక్కర్లేదు. సక్సెస్ మంత్రాల కోసం, స్ఫూర్తినిచ్చే వారి కోసం ఎక్కడెక్కడో వెతకనక్కర్లేదు. రసూల్ లాంటి విజేతలు మన చుట్టూనే ఎందరో ఉన్నారు, ఉంటారు. సామాన్యుల్లోని అసామాన్యుల్ని గుర్తించి వారి నుంచి నేర్చుకోగలిగితే చాలు. అలా రసూల్ జీవితం ఒకటి కాదు, చాలా పాఠాలే చెబుతుంది. ఏ పని చిన్నది కాదు. ఒక ఉద్యోగంలో చేరితే అక్కడే ఆగిపోవాల్సిన అవసరమూ లేదు. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. నిరంతరం మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాలి. అలాంటి వారిని విజయం వెతుక్కుంటూ వస్తుందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి?